హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీ చేపల ఇగురుతో వచ్చేసాను. అమ్మ చేసిన చేపల ఇగురు ఇంక చెప్పక్కర్లేదు. అమ్మ చేసిన చేపల ఇగురు అంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఈరోజు చేపల ఇగురు, బొచ్చు చేపతో చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయల్ని సన్నగా, చాలా సన్నగా తరుక్కుని ఆయిల్లో వేసి ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగటం కోసం ఒక చిటికెడంతా ఉప్పు వేశాను. ఇవి బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని అలా బాగా ఇంకా దోరగా వేయించుకోవాలి. నేను వీడియో లెంగ్త్ అవుతుందని కొంచెం షార్ట్ షార్ట్గా చేసి చూపించాను. ఉల్లిపాయలు సన్నసెగ మీద బాగా ఎర్రగా వేగితే కూర ఎంతో టేస్ట్గా ఉంటుంది. కాబట్టి సన్నసెగ మీద ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన ఉల్లిపాయల్లో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని దాంతో ఆయిల్లో అలా ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పుడు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కల్ని ఇందులో ఇలా వేసుకుని ఇదే ఆయిల్ ఉల్లిపాయలతో ఒకసారి చేప ముక్కల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒకసారి వేయించుకోవాలి. ఇలా ఈ ఆయిల్లో ఫస్ట్ వాటర్ వేసేయకుండా ఇలా వేయించుకోవటం వల్ల కర్రీ సూపర్ టేస్ట్ వస్తుందని అమ్మ చెప్పింది. అమ్మ ఇలా చేసింది. ఈరోజు మా అమ్మ చేసిన చేపల ఇగురు మాకు చూస్తున్నారుగా. ఒకవైపు అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుని, జాగ్రత్తగా టర్న్ చేసుకుని ఒకసారి మళ్ళీ అలా అటువైపు కూడా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి ఉంచుకున్న 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలానే ఉంచి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఈ నూనెలో మగ్గనివ్వాలి. ఒక్క 2 నుంచి 3 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఇలా మూత తీసి ఒకసారి ఇలా కలుపుకుని కొద్దిగా మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుని దీన్ని మళ్ళీ కలుపుకుని ఈ వాటర్లో ముక్కలు ఉడకనివ్వాలి. ఎక్కువగా వాటర్ పోసేసుకోకూడదు, ఒక చిన్న కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇలా ఉడికించుకుని, ఇలా ఉడికిన దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, లవంగ మొగ్గలు, గసగసాలు. ఇందులో గసగసాలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఇగురు కూర టేస్ట్గా ఉంటుంది. మన కర్రీకి సరిపడగా మనకి కొలతలు తెలుస్తాయి కాబట్టి ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, 6 నుంచి 8 వెల్లుల్లి రెమ్మలు, ఒక 4 నుంచి 5 లవంగ మొగ్గలు, ఒక 2 స్పూన్స్ గసగసాలు, ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పోసుకున్నాం. ఇప్పుడు అందులో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ జార్లో ఇందులో పోసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. చేప ముక్కలు గబగబా కలిపేస్తే విడిపోతాయి. అందువల్ల నెమ్మదిగా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలపడం రాని వాళ్ళు క్లాత్తో ఇలా ఇలా తిప్పుకుంటూ ఉంటే కూడా కర్రీ అంతా ఉప్పు కారం అన్నీ ఈవెన్గా కలుస్తాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి దగ్గరగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు, కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ కన్సిస్టెన్సీలో ఉండగా కొత్తిమీర కూడా చల్లుకుని మూత పెట్టి ఉడికించుకుంటే కొత్తిమీరలో ఉండే ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుని ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి అమ్మ చేతి చేపల ఇగురు రెడీ. ఈ బొచ్చు చేపతో ఇలా ఇగురు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పులుసుకైనా బాగుంటుంది, ఇగురికైనా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇగురు కూర చాలా ఇష్టం. అందువల్ల అమ్మ చేతి చేపల ఇగురు చేయించుకున్నాను ఈరోజు. చూస్తున్నారుగా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే చేపల ఇగురు రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.